హాయ్ అండి, ఈరోజు నేరేడు పళ్ళ గురించి తెలుసుకుందాం. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నేరేడు పళ్ళు ఈ కాలంలో మాత్రమే విరివిగా లభిస్తాయండి. దీన్ని ఔషధాలలో కూడా చాలాగా చాలా ఉపయోగిస్తారు. ఈ పండులో ఏ ఏ పోషకాలు ఉన్నాయో తెలుసుకుందాం. దీంట్లో గ్లూకోజ్, ఫ్రక్టోజ్, చక్కెరలు కూడా చాలా ఉన్నాయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ విధంగా జామ్లలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. జీర్ణశక్తిని పెంపొందించడమే కాకుండా ఎసిడిటీని కూడా తగ్గించేస్తుంది. వయస్సు పెరుగుదల వల్ల వచ్చే జబ్బులను కూడా ఆలస్యం చేస్తుంది. మెదడు చురుకుగా పనిచేసేలాగా చేస్తుంది. దీంట్లో దీంట్లో కూడా విటమిన్ ఏ, సిలు ఉన్నాయండి. చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీంట్లో పుష్కలంగా ఉండే కాల్షియం ఎముకలకు బలాన్ని బలంగా ఉండేందుకు సాయం చేస్తుంది. ఆస్తమా పేషెంట్స్ కూడా ఇది చాలా మేలు చేస్తుంది. దీంట్లో ఉండే ఇనుము అంటే విటమిన్ సి రక్తహీనతను నివారిస్తుంది. అంతేకాకుండా రక్తపోటును కూడా ఆపేస్తుందండి. జీర్ణశక్తి పెంపొందించడమే కాకుండా ఇలాంటి ఉపయోగాలను ఈ నేరేడు పళ్ళు కలిగి ఉన్నాయండి. కాబట్టి ఈ నేరేడు పళ్ళను ఈ కాలంలోనే వస్తాయి కాబట్టి తినేద్దాం.